విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని కోరుతూ ఆంధ్రా యూనివర్శిటీలో విద్యార్థి సంఘాలు, వామపక్ష నేతలు సమావేశం నిర్వహించారు. స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తూ సెయిల్లో విలీనం చేయాలని డిమాండ్ చేశారు.
ఇప్పటికీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గేటు వద్ద 1365 రోజుల నుండి కార్మికులు నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం మోడీ గారు నిరుద్యోగ సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్తా ఉన్నారు. నిరుద్యోగ సమస్య పరిష్కారం చేసి ఉద్యోగాలు ఇవ్వాలంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ను గవర్నమెంట్ ఆధ్వర్యంలో నిర్వహించాలి, సొంత గనిలో కేటాయించాలి. ఇవేవి చేయకుండా ప్రైవేటీకరణ చేసి ఇక్కడున్న స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ని వేరే స్టీల్ ప్లాంట్కి తరలించడం దుర్మార్గం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ విరమించుకోవాలి, స్టీల్ ప్లాంట్ని సేల్లో కలపాలి, సొంత గనిలో కేటాయించాలని ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అర్ధరాత్రికి అర్ధరాత్రి 4000 మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తూ గేట్ పాసులను కూడా రద్దు చేశారు. అలాగే మరొక 1400 మంది కార్మికుల్ని, ఆఫీసర్స్ని వేరే పరిశ్రమలకి బదిలీ చేయడానికి ఇంటర్వ్యూలు నిర్వహిస్తూ ఉన్నారు ఏకపక్షంగా. మరొక 2500 మంది పర్మనెంట్ కార్మికుల్ని ఏకంగా ఉద్యోగాల నుంచి తొలగించడానికి నిర్ణయం తీసుకున్నారు. కార్మికులు, ఉద్యోగులు వేతనాలు అనేటువంటి చెల్లించటం లేదు సకాలంలో. ఆఖరికి నివాస క్వార్టర్స్లో ఉండేటటువంటి కార్మికులకి యూనిట్ విద్యుత్ ఛార్జ్ 8 రూపాయలకి పెంచేశారు. బీజేపీ ప్రభుత్వం ఇంత చేస్తూ ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలి.